Janasena ఎదుగుదల టీడీపీకి కంటగింపుగా మారుతోందా? పవన్ కళ్యాణ్ ప్రతిష్ట పెరుగుతుంటే అది టీడీపీకి భారమవుతుందని భావిస్తుందా? ఇటీవల జరుగుతున్న పరిణామాలు అందుకు అద్దం పడుతున్నాయి. వాస్తవానికి జనసేన పార్టీ ఎదుగుదల ఎప్పుడైనా కానీ అది Telugudesam పార్టీకి తలనొప్పులు తీసుకురావడం ఖాయం. ఎందుకంటే జనసేన బలపడితే రాబోయే ఎన్నికల్లో కూటమిగా కలిసి పోటీ చేసినప్పటికీ ఎక్కువ సీట్లు జనసేనకి కేటాయించాల్సి ఉంటుంది. మొన్న 21 సీట్లతో సర్దుకున్నప్పటికీ వచ్చే ఎన్నికల్లో మాత్రం దానికి రెట్టింపు సీట్లు ఆశించిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అదే జరిగితే Telugudesam పార్టీలో చాలామంది త్యాగం చేయడానికి సిద్ధం కావాల్సి ఉంటుంది. అది టీడీపీలో కొత్త తగాదాలకు ఆస్కారం ఇస్తుంది, ఆ పార్టీని కలవరపరుస్తుంది. కాబట్టి జనసేన ఎదుగుదల టీడీపీకి ఏమాత్రం సఖ్యత కాదు. అదే సమయంలో జనసేన బలపడి ఇండివిజువల్గా పోటీ చేయడానికి సిద్ధపడినప్పుడు కూడా అది Telugudesam పార్టీకి మరో విధమైన తలనొప్పిని తీసుకొస్తుంది. ముఖ్యంగా రెండు పార్టీలు కలిసి బరిలో దిగడం వల్లే వాళ్లతో బీజేపీ జతకట్టింది. మూడు పార్టీలు కూటమిగా పోటీ చేయడం వల్లే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోగలిగారు అన్నది సుస్పష్టం. జగన్మోహన్ రెడ్డిని విడిగా పోటీ చేసి ఢీకొట్టాలంటే అది చాలా కష్టమైనటువంటి పనిగా 2019 ఎన్నికల్లో చాలా స్పష్టమైనటువంటి సంకేతాన్ని ఇచ్చేసింది. ఉమ్మడిగా పోటీ చేసి మాత్రమే జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోగలరని 2014, 2024 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు చాటుతున్నాయి. ఈ నేపథ్యంలో జనసేన బలపడి ఒంటరిగా పోటీ చేయడానికి సిద్ధపడి బీజేపీ జనసేన కానీ లేదంటే జనసేన ఒంటరిగా కానీ పోటీ చేస్తే అది Telugudesam పార్టీకి ముఖ్యంగా కూటమిలో చీలికలు, అధికారానికి ఎసరు పెట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇది కూడా Telugudesam పార్టీకి చేటు తెచ్చేటువంటి వ్యవహారం. ఈ నేపథ్యంలోనే జనసేన ఏ రీతిలో బలపడినా జనసేన బలం పెరగడం అన్నది ఆ పార్టీ ఒంటరిగా పోటీ చేసినా కూటమితో కలిసి సాగిన Telugudesam పార్టీకి అనేక రకాల కష్టాలు తీసుకురావడం ఖాయం. కాబట్టే జనసేన బలపడ్డాన్ని Telugudesam పార్టీ ఏమాత్రం సహించడం లేదన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో Telugudesam పార్టీ నుంచి వస్తున్నటువంటి స్పందన కానీ, Telugudesam పార్టీ అనుకూల మీడియా నుంచి వస్తున్నటువంటి కథనాలు కానీ అందుకు తార్కాణంగా మనకు కనిపిస్తున్నాయి. ఇటీవల ఏబిఎన్ రాధాకృష్ణ చేసినటువంటి కామెంట్స్, ముఖ్యమంత్రి తీరుకు వ్యతిరేకంగా ఉప ముఖ్యమంత్రి స్వతంత్రంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు పెద్ద సమస్యగా మారబోతున్నాయి అన్నట్టుగా వ్యాఖ్యానించారు. ఉప ముఖ్యమంత్రి ధోరణిని కట్టడి చేయాలన్నట్టుగా ఆయన సూచన చేశారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళంతా యథేచ్ఛగా ప్రకటనలు చేస్తుంటే అది అధికారుల్లో గందరగోళానికి దారితీస్తుందని, అది ప్రభుత్వానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదని కూడా ఆయన సూచించేశారు. తద్వారా చంద్రబాబు తక్షణమే పవన్ కళ్యాణ్ని కట్టడి చేయాలి, జనసేనని నియంత్రించాలన్నట్టుగా ఏబిఎన్ రాధాకృష్ణ మాటలను బట్టి అర్థమవుతుంది. ఇది ప్రస్తుతం Telugudesam పార్టీలో సాగుతున్న చర్చకు ఒక సూచికగా భావించాల్సి ఉంటుంది. జనసేన పార్టీ బలపడుతున్నటువంటి తీరు Telugudesam పార్టీకి ఏ మాత్రం రుచించడం లేదన్న అభిప్రాయానికి ఆస్కారం ఇస్తుంది. వాస్తవానికి 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత మారుతున్నటువంటి రాజకీయాల్లో జనసేనకు అనేక రకాల సానుకూల అంశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ysrcpని వీడి వచ్చి చేరుతున్నటువంటి నాయకులతో ఆ పార్టీకి అదనపు బలం చేకూరుతుంది. అదే సమయంలో ప్రజల్లో కూడా పవన్ కళ్యాణ్ తీరు పట్ల సానుకూలత వ్యక్తమవుతుంది. ముఖ్యంగా యువతలో పవన్ కళ్యాణ్ పట్ల విశ్వాసం పెరుగుతుంది. అనేక సమస్యల పట్ల పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నటువంటి తీరుతో జనం ఆయన్ని అభిమానించడం పెరుగుతోంది. ఇవన్నీ జనసేనకు సానుకూల అంశాలు, అవన్నీ జనసేన బలాన్ని పెంచేటువంటి సంకేతాలు, అవన్నీ జనసేన పునాదికి తోడ్పడేటువంటి అంశాలు. ఇది Telugudesam పార్టీకి కంటగింపుగా మారుతుంది. Telugudesam పార్టీ సహించలేని పరిస్థితికి వస్తుంది. జనసేన పునాదిని బలోపేతం చేసుకుని జనసేన సామాన్యుల్లోనూ అదేవిధంగా న్యూట్రల్ ప్రజల్లోనూ ఆదరణ పెంపొందిస్తే అది Telugudesam పార్టీకి ఎసరు పెట్టే అంశంగా భావించే స్థితికి చేరుతోంది అన్నది చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి వ్యవహారం. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, కూటమిలో ముఖ్యమైనటువంటి రెండు పార్టీల మధ్య ఎలాంటి విభేదాలకు ఆస్కారం ఇస్తుంది అన్నది ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పటికిప్పుడే చంద్రబాబు నాయుడు జనసేనని పక్కన పెట్టగల పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని దూరంగా పెడితే బీజేపీ జాతీయ నాయకత్వానికి ఆగ్రహం కల్పించినటువంటి అంశం అవుతుందన్నది చంద్రబాబు నాయుడు ఆందోళన, TDP శ్రేణుల్లో ఉన్నటువంటి భయం. కాబట్టే ఇప్పటికిప్పుడే జనసేనని పక్కన పెట్టేటువంటి అవకాశం లేకపోయినప్పుడు కూడా పక్కనే ఉంచుకున్నప్పటికి కూడా పరిమితుల్లో ఉంచాలి అన్నది TDP నేతల, శ్రేణుల, TDP శ్రేయోభిలాషుల ఆశ. కానీ జనసేన మాత్రం అందుకు భిన్నంగా స్వతంత్రంగా బలపడాలని, తమ బలాన్ని మరింత పెంచుకోవాలనేటువంటి సంకల్పంతో ముందుకు సాగుతుంది. దానికి తగ్గట్టుగా స్కెచ్ చేస్తుంది, దానికి తగ్గట్టుగా ప్రణాళికలు రచిస్తుంది, దాన్ని ఆచరణలో కూడా పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో జనసేన తను స్వతంత్రంగా బలపడాలని చేస్తున్నటువంటి ప్రయత్నాలకు TDP ఎలా చెక్ పెడుతుంది, చెక్ పెట్టలేకపోతే ఎలాంటి చిక్కులు కూటమిలో రాబోతున్నాయి, అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఎలాంటి ప్రభావాలకి దారితీస్తుందన్నది ముఖ్యమైనటువంటి పరిణామం కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.